మహాదేవి అయితే కృష్ణునైతే గుండెల మీద తన్ని బెదిరించాడనమాట. ఆ ముఖంతో వాళ్ళ అమ్మ ఏమో ఇలాగే బతికున్నంతకాలం అందరినీ భయపెడుతూ ఇలాగే బతుకుతావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. జాలి, దయ, మంచితనం లేకుండా ఎన్నాళ్ళు ఇలా బతుకుతావు అని చెప్పేసి అయితే వాళ్ళ కొడుకు అయితే చెప్తూ ఉంటుందన్నమాట. మహాదేవి అయితే అలా మాట్లాడకుండా అలా చూస్తూ ఉన్నాడనమాట వాళ్ళ అమ్మ వైపు. ఎన్నాళ్ళని ఇలా బతుకుతావు, చిన్నగాడి కన్నీళ్ళు ఉసురు నీకు ఎలా అయినా తగులుతుందిరా అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ తిడుతూ ఉంటుందన్నమాట. వాళ్ళ కొడుకు అయితే చాలా బాధపడుతూ చిన్నగాడికి కంట్లో నీళ్ళు మీకు ఉసిరి పోకుండా ఉండదురా అని చెప్పేసి అయితే తిడుతూ ఉంటుంది. ఆవిడ మాటలకైతే చాలా కోపం అయితే పడుతూ ఉన్నాడు అనమాట మహాదేవయ్య. అప్పట్లోగా క్రిష్ అయితే చాలా బాధపడుతూ ఉన్నాడు అనమాట. కన్ను కొడుకు ఎదురుగా ఉండి నాన్న అని పిలవకపోతే ఎంత బాధగా ఉంటుందో. అలా ఏం కాదులే, నీకు ఎప్పుడు నాన్నగా పిలవాలనిపిస్తుందో అప్పుడే నన్ను నాన్న అని పిలువు అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్న అంటూ ఉన్నాడు అనమాట. అక్కడ ఉన్న క్రిష్ ఏమో చాలా బాధపడుతూ చాలా బాధ అనిపిస్తుంది కన్న తండ్రి నన్ను ఇలా చేసినందుకు అని చెప్పేసి అంటూ ఉంటుంటే, ఇప్పుడు నాకేం ప్రాబ్లం లేదు, నువ్వు నీకు ఎప్పుడు నన్ను నాన్నగా చూడాలనుకుంటున్నావో నాన్నగా పిలవాలనుకుంటున్నావో అప్పుడే పిలువు అని చెప్పేసి అయితే కృష్ణ ఏమో దగ్గరకు తీసుకున్నాడు అనమాట. దగ్గరకు తీసుకొని హగ్ చేసుకుంటే అక్కడ ఉన్న సత్య ఏమో చాలా ఆనందంతో ఉందన్నమాట, క్రిష్కి ఏమాత్రమైన సపోర్ట్ ఉందని చెప్పేసి. If you like this video please like share.